Welcome to N R properties. Present మనకు G plus one penthouse construction చేసిన ఈ ఇల్లు కేవలం నలభై తొమ్మిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఈ ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. అలాగే మొబైల్ నెంబర్ కూడా ఇస్తామండి వీడియోలో. సో వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో లాస్ట్లో మొబైల్ నెంబర్ ఇస్తాం, కాల్ చేయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో మొత్తం చూడండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే టోటల్గా ఇది వచ్చేసి మనకు G plus one with penthouse construction చేసిన ఇల్లు అండి. ఇది మనకు నెలకు పదమూడు వేలు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుందండి ఈ ఇల్లుకు. సో మనకు నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి కాలనీలో ఉంటుంది, డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఇచ్చారు, ఫస్ట్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఇచ్చారు, పెంట్ హౌస్లో కూడా మనకు ఒక సింగిల్ రూమ్ ఇచ్చారు, ఒక బాత్రూమ్ ఇచ్చారండి. సో మనకు ఇంటి ముందు కూడా మనకు ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుంది. నలభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. టోటల్గా ఇది యాభై ఎనిమిది గజాలలో కన్స్ట్రక్షన్ చేసిరండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు G plus one with penthouse, opposite మనకు థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు ఇంటి ఆపోజిట్ ఇక్కడి నుంచి కూడా ఒక రోడ్డు ఉంటుందండి. థర్టీ ఫీట్ రోడ్డు అనేది డైరెక్ట్ మన ఇంటికి ఆపోజిటే ఉంటుంది. నార్త్ ఫేసింగ్, నార్త్ వీధి పోటు ఉంటుందండి మీకు సింపుల్గా చెప్పాలంటే. సో మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే నలభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. నలభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మెయిన్ రోడ్డుకు ఇక్కడ నుండి మనకు కేవలం ఎయిట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుందండి. హైవే ఉంటుందండి. సో మనకు ఈ హైవే నుండి మనకు ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు మనకు ఇక్కడ నుంచి మనకు సికింద్రాబాద్ కానీ, ఉప్పల్ కానీ, అలాగే మనకు ఎల్బీ నగర్ కానీ, అలాగే మన కూకట్పల్లి కానీ, హైటెక్ సిటీ కానీ, ఎస్ఆర్ నగర్ కానీ, ఎక్కడికైనా సరే మనకు ఇక్కడ నుంచి ఒక ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి ఇక్కడ నుండి. సో అలాగే ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం ఇక్కడ నుంచి థర్టీన్ మినిట్స్లో రీచ్ కావచ్చండి. పదమూడు నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. అలాగే చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా మనకు కేవలం ఐదు నిమిషాల్లో చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా రీచ్ కావచ్చు ఇక్కడ నుండి. ఫైవ్ మినిట్స్ అండి ఓన్లీ. సో ఇదండి ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్లలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ ఒక మొబైల్ నెంబర్ ఇస్తామండి, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. ఈ నెంబర్కు కాల్ చేయండి. సో అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవరైనా ఇల్లులు కానీ ప్లాట్లు కానీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తాము. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి.